Hello guys, welcome back to my channel Tejaswi Suresh Planet. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారా? ఇంకా లేదా? అయితే ఇప్పుడే వెళ్ళి చేసేసుకోండి గాయస్. అండ్ ఈ వీడియో ఏంటి అంటే, నేను ఆల్రెడీ ఒక వీడియో అప్లోడ్ చేశాను కదా, ఒక occasion కోసం షాపింగ్కి వెళ్ళామని చెప్పి. ఆ occasion ఏంటి అంటే అన్నయ్య marriage అనమాట. నేను నా ఫ్రెండ్ అటెండ్ అవుతున్నాం marriage కి. యాక్చువల్గా అయితే మేము marriage వరకు ఉండలేదు, reception కి అటెండ్ అయ్యి వచ్చేసామన్నమాట. అందుకని చెప్పి ఇలా రెడీ అయ్యాం. నేను ఎందుకు ఈ వీడియోలో అన్నిసార్లు హాయ్ చెప్తున్నాను అంటే, నేను get ready with me video చేస్తాను కదా, సో ఇలా హాయ్ చెప్తూ ఏ షార్ట్ బాగుంటే ఆ క్లిప్ అక్కడ పెట్టుకుంటాను అనమాట. అందుకని చెప్పి అన్ని హాయ్స్ చెప్తున్నాను అనమాట. అండ్ నెక్స్ట్ నేను రెడీ అయిపోయాను. నా ఫ్రెండ్ ఇంకా రెడీ అవ్వలేదు. సో తను రెడీ అవుతూ ఉంటే నేను ఇలా వీడియో తీసుకుంటూ కొన్ని ముచ్చట్లు చెప్పుకున్నాం అనమాట. అండ్ తర్వాత తెలిసిందే కదా, ఎక్కడికైనా వెళ్తూ రెడీ అవుతున్నామంటే మన రూమ్ కానీ బెడ్ కానీ ఇలా చిందరవందరగా ఉండాల్సిందే. మా బెడ్ కూడా అలానే ఉంది.
నేను ఫాస్ట్గా రెడీ అయిపోయాను, ఈ అమ్మాయి ఇంకా రెడీ అవ్వలేదు. లేట్.
సన్లైట్ కావాలి నువ్వు రెడీ అయిపోయావు. నీకు సన్లైట్ కావాలని నువ్వు రెడీ అయిపోయావు.
సునీ కమ్ here. సునీ ఒకసారి ఇట్రా, కనిపించకుండారా, బ్యాక్ తిరుగు. Yes, here is Suni. Lipstick పోతుంది. సునీ ఒకసారి ఇటు వస్తావా?
కావాలి.
క్వశ్చన్స్ అడుగుతాను. రెడీ అయిపోయావు కదా?
ఉమ్.
ఓకే.
ఏమడుగుతుంది?
సునీనికి ఇప్పుడు నేను కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను, సునీ దానికి ఆన్సర్ ఇస్తుంది.
సునీని చూపించు, సునీని చూపించండి.
నౌ
నేను తనని కొన్ని క్వశ్చన్స్ అడుగుదాం అనుకున్నాను అనమాట. కాకపోతే బ్యాక్గ్రౌండ్ మొత్తం చాలా నాయిస్గా ఉంది, వాయిస్ ఓవర్లో ఇద్దాము అని చెప్పి ఇవ్వలేదు. కానీ తర్వాత వాయిస్ ఓవర్లో ఇద్దాము అనుకుంటే తను వెళ్ళిపోయింది. కానీ నేను తనతో వీడియో మాత్రం చేశాను, కొన్ని క్వశ్చన్స్ అడిగి. అది తొందరలోనే అప్లోడ్ చేస్తాను. అండ్ నెక్స్ట్ రెడీ అయిపోయాము. gift పట్టుకొని స్టార్ట్ అవుదామని చెప్పి gift తీస్తున్నాను. చూడండి ఎంత పెద్దది ఉందో. దాన్ని మేము చాలా జాగ్రత్తగా తీసుకెళ్ళాం మా ఇంటి దగ్గర నుంచి reception వరకు. చాలా పెద్దగా ఉంది. ఇద్దరం చాలా కష్టపడి క్యారీ చేసుకుని వెళ్ళామన్నమాట. ఫైనల్లీ మేమైతే reception కి వచ్చేసాము. ఇదే ఎంట్రన్స్ అనమాట. సో ఇక్కడి నుంచి అలా ఒక వీడియో తీసుకుంటూ వెళ్ళాను. డెకోర్ అయితే చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ మేము చాలా పిక్స్ తీసుకున్నాము, ఫొటోస్ తీసుకున్నాము, చాలా మెమోరీస్ క్రియేట్ చేసుకున్నాం అనమాట నేను సునీ ఇక్కడ. అండ్ తర్వాత నేను ఒక షార్ట్ వీడియో అప్లోడ్ చేశాను, చూడండి ఎలా ఉందో. చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలానే కొన్ని వీడియోస్ ఇంకా అలా తీసుకొని ఒక త్రీ అవర్స్ చాలా క్వాలిటీ టైం స్పెండ్ చేసాం నేను సునీ. స్పెండ్ చేసిన తర్వాత డిన్నర్ చేసేసి ఇంటికి స్టార్ట్ అయిపోయామన్నమాట. ఆ నెక్స్ట్ డేనే మేము వైజాగ్ వెళ్ళాము, అందుకని చెప్పి marriage కి ఉండలేదు, జస్ట్ reception లో అటెండ్ అయ్యి ఇంటికి వచ్చేసామన్నమాట. అండ్ నేను ఫైనల్లీ ఇంటికి వచ్చేసాం. ఇంటికి వచ్చేసిన తర్వాత చాలా టైర్డ్ అయిపోయాం. టైర్డ్ అయిపోయి ఏదైనా ఒక చిన్న వీడియో తీసుకుందాము అని చెప్పి స్టార్ట్ చేశాననమాట. అప్పటికే సునీ నన్ను తిడుతూ ఉంది, తేజు ఇప్పటి వరకు తీసావు కదా తేజు, ఇప్పుడు కూడా ఎందుకు, ఇప్పుడు కూడా ఎందుకు అని. సునీ ఇప్పటి వరకు పెట్టింది మనం జస్ట్ త్రీ మినిట్స్ కూడా రాదు, నేను ఇంకొక థర్టీ మినిట్స్ అయినా యాడ్ చేయాలి వీడియోకి అని చెప్పి రికార్డ్ చేస్తున్న వీడియో అనమాట. అది పక్క నుంచి అరుస్తూ ఉంది వద్దు వద్దు అని. కానీ ఒక్కసారి కనిపించి సునీ అంటే జస్ట్ ఇలా కనిపించి వెళ్ళిపోయింది అనమాట. గైస్, ఇక్కడ వరకు నా వీడియో చూసినందుకు thank you so much. అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, అస్సలు మర్చిపోద్దు. Bye guys.